Welcome to our channel Mana Telugu Daily Serials.
గుండె నిండా గుడి గంటలు సీరియల్లో ఆ జాతకాలు చెప్పేవాడు చెప్పనే చెప్పాడు. మన బాలునే పట్టించుకోలేదు. నిందలు పడతావు నాయనా, ఈ ఒక్కరోజు జాగ్రత్త అని సర్ది చెప్పాడు. అది విన్న బాలు స్నేహితులు కూడా, రేయ్ ఈ ఒక్కరోజు జాగ్రత్తగా అంట ఉండరా అని బతిమలాడారు. కాని బాలు వినలేదు. ఈ క్రమంలోనే గుణదెబ్బకు మనోజ్, సంజూలు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. వాళ్లే కాదు, శివ కూడా అంతే సంబరపడ్డాడు. ఆ వివరాలు చూద్దాం. గుండె నిండా గుడి గంటలు సీరియల్ August 18 ఎపిసోడ్లో మొత్తానికి బాలుకి జాతకం చెప్పే ఆయన జాగ్రత్త అని చెప్పి వెళ్ళగానే రాజకీయ నాయకుడు వీరబాబు నుంచి ఫోనొస్తుంది. వస్తున్నా అన్నా అంటూ బాలు స్నేహితులు ఆపినా ఆగకుండా వెళ్ళిపోతాడు. ఇక అక్కడ వీరబాబు బాలుతో తన స్నేహితుణ్ణి చూపించి, బాలు నాకో పనిపడింది, ఇతను నా స్నేహితుడు, సెకండ్ హ్యాండ్ కారు కావాలంట, నాకు నువ్వు గుర్తొచ్చావు, ఆల్రెడీ ఒకసారి నువ్వు నా పరువు కాపాడావు, ఇప్పుడు మళ్ళీ ఈ అవసరం పడి రమ్మన్నాను అంటూ నవ్వుతూ మాట్లాడతాడు. అయ్యో ఇంతేనా అన్నా, సరే అయితే పదండి, నేను ఒకచోట సెకండ్ హ్యాండ్ కారు చూశాను, అక్కడ బండ్లు బావుంటాయి, వెళ్దామంటాడు. దాంతో బాలు, బాలు స్నేహితుడు వీరబాబు, వీరబాబు స్నేహితుడు బయలుదేరతారు. మరోవైపు బాలు వెలబోయే కార్ల షోరూంకి మనోజ్ వచ్చి అన్ని కారుల్లో ఒక కారు సెలెక్ట్ చేసుకుని ఇది బాగుంది అని ఫిక్స్ అవుతాడు. అక్కడ అమ్మే వ్యక్తికి, మా ఆవిడ వచ్చిన తర్వాత ఈ కారు ఒకసారి చూపించి తీసుకుంటాను, 1,00,000 కట్టేసి మిగిలింది ఈఎంఐ కట్టుకుంటామంటాడు. సరే అంటాడు ఆ అమ్ముకునే వ్యక్తి. ఇక కాసేపటికి బాలు వాళ్ళని తీసుకొచ్చి కారుల్లో మనోజ్ సెలెక్ట్ చేసుకున్న కారునే బావుంది అని డిసైడ్ అయ్యి సెలెక్ట్ చేస్తాడు. ఇక అప్పటికే రోహిణి వచ్చి, మేము సెలెక్ట్ చేసుకున్న కారు నువ్వు ఎలా సెలెక్ట్ చేసుకుంటావ్ అని మనోజ్తో పాటు గొడవకు దిగుతుంది. అయినా బాలు తగ్గడు. ఆ అమ్మే వ్యక్తితోనే, వీడు డబ్బు కట్టడు, తర్వాత ఏడుస్తారు, నేను తీసుకొచ్చి బేరమైతే వెంటనే డబ్బు కట్టేస్తారు అని చెప్పి ఆ కారుని వీరబాబు స్నేహితుడికే అమ్మేలా చేస్తాడు. ఇక బాలు కారులో వీరబాబు, అతడి స్నేహితుడు, బాలు స్నేహితుడు ఒక బారు దగ్గర ఆగుతారు. మీరు వెళ్ళిరండి అని బాలు వాళ్ళని పంపిస్తాడు. కాని లోపలికి వెళ్ళాడు. చాలాసేపు ఎదురుచూసి చూసి వాళ్ళు రావడం లేదని బాలు లోపలికి వెళ్తే అక్కడే ఉన్న గుణ తన వాళ్లతో కలిసి బాలుని చూసి, ఇది మనకు మంచి అవకాశమనుకుంటారు. వీరబాబు స్నేహితుడు. బాలు స్నేహితుడు అంతా మందు తాగుతుంటే బాలు మాత్రం తాగడు. కాని వాళ్లకు మందు పోసి ఇస్తాడు. అది వీడియో తీస్తాడు గుణ. తర్వాత కారు కొనిపించినందుకు వీరబాబు స్నేహితుడు బాలుకి డబ్బులిస్తాడు. అర్జెంట్ బేరం ఒకటి వచ్చింది అని బాలు అక్కడి నుంచి బయలుదేరతాడు. అప్పుడే గుణ మనిషి బాలు కాలికి తన కాలు అడ్డం పెట్టి దాన్ని కూడా వీడియో తీస్తారు గుణ మనుషులు. ఇక అలా బాలు తాగితూలిపోతున్నట్లుగా వీడియో తయారుచేసి దీన్ని యూట్యూబ్లో పెడతాను అంటాడు గుణ. కమింగప్లో ఈ వీడియోని మీనాకు శివ చూపిస్తాడు. మన మనోజ్ నాకు టైం వచ్చిందిరా అన్నట్లుగా ల్యాప్టాప్లో ఇంట్లో అందరికీ ఆ వీడియో చూపిస్తాడు. గతంలో మనోజ్ వల్లీలు తినే సీన్ని బాలు అలానే వీడియోని ల్యాప్టాప్లో వేస్తాడు. రివెంజ్ తీర్చుకున్నవాడిలా. ఆ వీడియోలో మందు తాగి బాలు తూలిపడిపోతూ కారు డ్రైవ్ చేస్తున్నట్లే ఉంటుంది. ఇక ఆ వీడియో చూసిన సంజు కమిషనర్ ఆఫీస్కి బాలు గురించి కంప్లైంట్ చేస్తాడు. దాంతో బాలు కారులో వెళ్తుంటే దారిలో పోలీసులు ఆపేసి సీజ్ చేస్తారు కారుని. ఇక గుణ చేసిన పనికి బాలు శత్రువులందరికీ కలిసి వచ్చినట్లు అయ్యింది. ఇక బాలు తాగలేదని మీనా నమ్ముతుందో లేదో చూడాలి. మరోవైపు బాలు కారు విడుదల కావాలంటే వీరబాబు సాయం చెయ్యాలి. అతడు తాగలేదు అని అతడే చెప్పగలడు. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.